ఈ మధ్య ప్రమేమ అయితే టీవీలో బిల్డింగ్ మించి దూకేస్తున్నారు విషయం తాగి చచ్చిపోతున్నారు సార్ ఎందుకైనా మంచిది మన శ్రావ్యాన్ని ఫ్యాన్కి ఉరి తాడుకి కెరోసిన్ డబ్బాకి పావు లాగి పెట్టికి నిద్ర మాత్రలకి తాగే మంచి నీళ్ళకి కనీసం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయినా పెట్టండి సార్ అవును అప్పుడు మిమ్మల్ని ఆ దేవుడు అప్రిషియేట్ చేస్తాడు వస్తాను సార్ ఎస్ ఏ స్టబ్దే ఆ మై ట్రెడిషనల్ పాటల ప్రపూర్తి అయిపోయిందా ఇంకా రెండు సబ్జెక్టులు బ్యాలెన్స్ ఉన్నాయి సార్ సంక్రాంతి పాటలు ట్రైబల్ పాటలు అయితే అవి నేను అమ్మాయిని మర్చిపోయాను సార్ కానీ ఆ మర్చిపోలేదు కదా ఆ ఎదురుగా కూర్చుంటే కుదురుగా ఎలా ఉండగలను ఆ అమ్మాయికి సంగీత పాఠాలు ఎలా చెప్పగలను కంట్రోల్లో ఎలా ఉంచుకోగలను గుడ్ క్వశ్చన్ దానికి ఒకటి నా లైఫ్ లో జరిగిన కొన్ని విషయాలు చెప్పి నీకు ఇన్స్పిరేషన్ ఇస్తాను

టెన్నీస్ ఆడుతున్న రేణుగుంట రేణుక రంగంపేట రాగిడి నా షాట్ కి థ్రిల్ అయ్యి ఆడుతున్న టెన్నీస్ ఆపేసి పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చా రంగంపేట రాగిడిస్తూనే సాటిస్ఫై అయిపోయి కానీ రేణుగుంట రేణుక నలుగురిలో నన్ను బాటేసుకుంది నలిపేస్తుంది ముద్ద ఆడేస్తుంది సూపర్ స్టార్ అని పాడుతూ పాడుతూ పాడు పని చేస్తుంది నాలో మన్మధుడు కంట్రోల్ తప్పుతున్నాడు రేణుగుంట రేణుకను పక్కకు తోసేసి పరిగెత్తుకుంటూ బాత్రూమ్ లికెళ్ళి తలిపేసుకున్నాను గంట సేపు బయటికి రాలేదు గంట ఏం చేశారు సార్ శవరం చేసి స్నానం చేశాను వాటర్ రేడియేటర్ ని కూల్ చేసింది సో నిగ్రహం అంటే కరెక్ట్ బాలు నీ మార్పుకి డిసిప్లిన్ నిగ్రహం రెండు యాడ్ చేసి ఆ అమ్మాయికి దగ్గరగా ఉంటూ దూరం చేసి నేను నిగ్రహంగానే ఉంటాను సార్ కానీ ఆ అమ్మాయి అడ్వాన్స్ అయిపోతే నేను చెప్పినట్టు హలో ఏమ్మా రాత్రి నిద్ర పట్టిందా స్నేహితమ్మా బాలు ఏ గుర్తొస్తున్నాడు పిచ్చెక్కుతోంది బాలుని మర్చిపోలేకపోతున్నావు అంటే యువర్ లవ్ ఇస్ ట్రూ నిజంగానే ప్రేమిస్తున్నావు అనమాట చూడు ఏడుస్తూ కూర్చోకుండా వెళ్ళి నీ లవ్ ని అమ్మా లేకపోతే లైఫ్ లాంగ్ ఏడవాల్సి వస్తుంది బాయ్ గుడ్ న్యూస్ తో ఫోన్ చెయ్యి ఓకే తేలుస్తా ఓ క్యాప్టెన్ బలేరుకులో పెట్టావు కదయ్యా ఏంటి మనసు మార్చుకున్నావా

ఎక్కడే ఉంటే కంట్రోల్ తప్పి ఐ లవ్ యూ చెప్పేస్తామని భయవరు నేను కంట్రోల్ తప్పడం నువ్వు ఎలా కాదు నువ్వు ఎలా వచ్చినా ఎలా అటెంప్ట్ చేసినా నేను కంట్రోల్ తప్పను నాకు నిగ్రహం నిగ్రహం నీకు పందెం పందెం మూడు అడుగుల గుండ్రంగి అందులో ఇద్దరు ఎదురు వదురు నిల్చోండి ఆ అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినా తవ్వించిన కైపిక్కేటట్టు చేసిన వన్ టూ త్రీ స్టార్ ఇదిగో ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గైడ్గా ఉండను నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుగా వెన్న ఆహా అమెరికా నుంచి లక్స్ రెడ్డి పంపించిన కాఫీ పౌడర్ రాత్రూమ్ సార్ ఇది మీరు అనుకున్న మ్యాటర్ కాదు ఒకసారి అడు చూడండి మీరు ఇచ్చిన ఫస్ట్ అసైన్మెంట్ పాస్ అయ్యా ఎలా పాస్ అయ్యావు బాబు ఆ అమ్మాయి నన్ను అటెంప్ట్ చేసిన ఆ అటెంప్ట్ లో నేను పాస్ అయ్యాను ఆ అమ్మాయి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి కవ్వించిన నేను ఏమాత్రం కంట్రోల్ తప్పలేదు ఆ అమ్మాయి ఏ కంట్రోల్ తప్పి నా గుండెల మీద చాలా సేపు వెరీ గుడ్ వెరీ గుడ్ మీరు ఇచ్చిన గోడ్ చేయను నిగ్రహం అనే ఓ మంత్రం నాకు బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేసింది సార్ నేను వెళ్ళి మిగతా మ్యూజిక్ వాయించుకుంటాను వాయించుకో నాకు డౌట్ సార్ అమ్మాయి గుండెల మీద వాలినప్పుడు వెంటనే తోసేయచ్చు కదా కాసేపు ఆగి తొయ్యటం ఎందుకు ఒరే మూర్ఖుడా వెంటనే తోసేస్తే దాన్ని నిగ్రహం అనరు అసక్ష్యం అంటారు ఓ ఎంతకీ మనందరం వాళ్ళని కలుపుతున్నావా విడదీస్తున్నావా వాళ్ళ మనసుల్ని విరిచేస్తున్నావా ఈ తీసేసిన మా మెంబర్స్ కి చూపిస్తాం డాక్యుమెంటరీ ఎప్పుడు ఇస్తారు సర్ సంక్రాంతి సాంగ్ ట్రైబల్ సాంగ్ త్వరలోనే పూర్తి చేసిస్తాను 25th కల్లా సబ్మిట్ చేయండి 25th ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గైడ్ గా ఉండను నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుకి చెప్పుకున్నా నేను విన్నా విన్నంటే విన్నా అంకుల్ నిద్ర మాత్రలు ఉన్నాయా ఆ కబోర్డ్ లోనే తీసుకోమా మాత్రలు విని శ్రవ్య శ్రవ్య నిద్ర మాత్రం నీకు తిరిగమ్మా టెన్షన్ అంకుల్ ఆ బాలు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు మ్యూజిక్ గైడ్ గా ఉండను అంటున్నాడు పోతి పోనీయమ్మా మన మాట ఎదురు చెప్పేవాడు మనకెందుకు అంకుల్ 25th కి ఇంకా 10 డేస్ ఏ ఉంది డాక్యుమెంటరీ సబ్మిట్ చేయాలి ట్రైబల్ సాంగ్ షూట్ చేయాలి వెంటనే బయలుదేరాలి తెరాలి ఇప్పుడు రాను అందుకే నిద్ర మాత్రం ఇవ్వండి అంకుల్ వద్దు తల్లి నా మాట విను నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాకా నేను ముందు వెళ్ళి ఫారెస్ట్ గెస్ట్ హౌస్ లే ఉంటాను బాలుతో మాట్లాడి ఎలాగైనా ఒప్పించి నా రూమ్కి పంపించండి అలాగే తల్లి నువ్వు ఫారెస్ట్ గెస్ట్ హౌస్ కి ఫ్రెష్ అప్ అయి రెడీగా ఉండు వాళ్ళు నేను పంపిస్తాను థ్యాంక్ యూ అంకే ఐ థ్యాంక్ యూ జిదే నేను మీ దగ్గర రిజర్డ్ చేస్తాను సార్ ఒక టీచర్ దగ్గర పని చేయగలగానే ఒక బ్రోకర్ దగ్గర పని పనిచేయను లేకపోతే ఆమె ఫ్రెష్ అప్ అయి ఉంటే వాళ్ళు పంపిస్తాను చెప్తాం ఏమంటోడుతున్నాం

నిగ్రహం కంట్రోల్ అని చెప్పి రోజుకి 10 సార్లు తలసనం చేస్తాడు ఈ వయసులో నిగ్రహం ఏంటయ్యా ఎవరన్న దొరికితే ఊత్తికే ఆరేయక రేయ్ రేయ్ ఏని ఏని చెప్పునన్నాను ను వినిస్తున్నావ్ సక్ మీరు ఇక్కడ అసలు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఈ బుల్లి అన్న ఇంటికి వచ్చినట్టుంది సార్ అని ఒక్క అరుపరిచి ఉంటే నేను వచ్చి మీ పాదాల దగ్గర పడిపోయావని కదా సార్ ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే మై బాయ్ బ్రహ్మం చెప్పలో బ్రహ్మం ఉంది సార్ మీరే చెప్పండి ఆయన చెప్తే బ్రోకర్ లా ఉంటుందని నన్ను చెప్పమన్నారు అక్కడ కూర్చున్నావు రా నువ్వు ఒక పని చేయాలయ్యా ఏం చేయాలి శ్రావ్య అని రేప్ చేయాలి ఎందుకు నన్ను చెప్పమన్నది చెప్పేది క్లారిటీతో చెప్పు రేపంటే నిజం రేపు కాదు షూట్ చేయడానికి వికారాబాద్ ఫారెస్ట్కి వెళ్ళింది అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు మేదప్పుడు జాకెట్ చించు అసభ్యంగా ప్రవర్తించు అమ్మాయి నిన్ను తోసేసి పారిపోతుంది వెంటపడు బలవంతం చెయ్యి అమ్మాయి నిన్ను అసహించుకుంటుంది రక్తి కలుగుతుంది అప్పుడు సార్ నాకు డౌట్ ఇప్పుడు అమ్మాయిలందరూ చాలా స్పీడ్ కదా మన వాడు అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఆ అమ్మాయి పెద్ద మనిషి చేసుకుని కోఆపరేట్ చేస్తే అప్పుడేంటి పరిస్థితి అండి నిగ్రహం అక్కడ మాత్రం బాత్రూమ్ ఉండవా